ఓ కొడుక మల్లయ్యా, పోతే పోతే గాని నీ భార్య పడికల్లా పద్మావతి తోలుకొని ఏరువాడి వ్యవసాయం పెట్టేట తల్లి నీలమ్మ ఎప్పుడైతే పలికిందో, ఓ తల్లి నీలమయ్యలు ఎవరు ఏరువాడి వ్యవసాయం పెడతారంటే భార్య పడికల్లా పద్మావతి తోలుకొని ఏరువాడి వ్యవసాయం పెట్టమంటున్నావా? ఓ కొడుక ఎలా పొద్దులా విధులు చెప్తారు బుద్ధులు చెప్తారు తల్లి తల్లి నీలమ్మ ఎప్పుడైతే పలికిందో, ఓ తల్లి తల్లి నీలమ్మ దేవి, అయ్యో ఓ తల్లి నీలమ్మ, ఓ తల్లి నీలమ్మ, నా తల్లి నీలమ్మ, ఆడిది ఎంబాటుంటేనే ఆడిది ఎంబాటుంటేనే అసలు సంకట పోతల్లి నీళ్ళు లేని చోటల్లా ధూపాలంటావే, అన్నం లేని చోటల్లా ఆగిలాగిలంటావే, ఆకలాగాలంటావే, ఆడిది ఎంబాటుంటేనే ఆకలా సంకటమో తల్లి. ఆడిది ఎంపటుంటే ఆకలి సంకటం నీళ్ళు లేని చోటల్లో నీళ్ళు అంటే ఒక ఆకలి లేని చోటల్లో అన్నం వల్ల పట్టదే నీలమ్మ. అయ్యో వద్దు వద్దు నీలమ్మ దేవి రామో రాము, అయ్యో ఆడి బాల పైడి కళ్ళ రామో రాము, అయ్యో పద్మాల దేవి నేమి రామో రాము, కలియడు మేడల్లో పెట్టి వెళ్ళిపోతేనే నీలమ్మ, ఓ తల్లి నీలమ్మ.
మరి ఓ తల్లి తల్లి నీలమాదేవి, ఎలా అయిపోతున్నా నా భార్యను ఎంబడెట్టుకుని పోమంటే తల్లి, ఒకవేళ నేను పోయే వల్ల కరణ పడి లోపల కన్న తల్లి నీలమాదేవి మరి మనగా ఆడిదాన్ని ఎంబడి పెట్టుకొని పోతుంటే తల్లి నీళ్ళు లేని చోటల్లో ఉండగా దూప దూపాలంటే నేను నీళ్ళు తీసుకురావాలి. ఓ తల్లి అన్నం లేని చోటల్లా ఆకలి ఆకలంటే నేను అన్నం తేవాలి. మరి అడిదాన్ని బట్టి ఉంటేనే సర్వ సంకటం అంటారా? ఓ తల్లి ఒకవేళ అనగా ఆడిది ఎమ్మటి ఉంటే మొగనికి తక్కువ పరికంప చుట్టుకున్నట్టు అంటున్నావా? అయ్యయ్యో కొడుక మల్లయ్య, ఇలా అయిపోతుల కొడుక, నీ యొక్క భార్య అనగా నీ ఎంబడి లేకుంటే నువ్వు అనగా ఒంటి వాడు అయితే కొడుక, నీ భార్య నీకు తోడుంటే ఆపత్తికైనా సంపత్తికైనా కొడుక తోడు ఎలా ఉంటుందని చెప్పి అటువంటి పద్మాల చేయి తీసుకొచ్చి మరి కొడుకు మల్లయ్య చేతిలో పెట్టింది. కొడుక కుమారక, మరి అనగా పారపూరి జొన్నలు ఓడి కడుతున్నా, అది కాకపోతే ఈనాడు కానీ ఆనాడు కానీ కన్న తల్లి ఏం చేస్తున్నది? మరి మనంగా ముత్తమంత బట్ట పిలకలు పొడమంత సర్ది కట్టింది. ఒరే కొడుక నువ్వు తోవాలనగా అన్నం నీకు ఎడ దొరుకుతుందో నీళ్ళు దొరుకుతాయి అని చెప్పి ఆ పొడమంత పిలకల పొలమంత సర్ది కట్టి ఈనాడు మనగా కొడుకు సాగదోలింది. ఒరే కొడుక మనకు మనగా కోటి వేల ఆవుల మందలు ఉన్నాయి, గోవుల మందలు ఉన్నాయి. మరి ఆవుల మందలకేని గోవుల మందలకేని కొడుక కుమారక నీకు నచ్చినటువంటి రెండు మూగ కొయ్యలు కొట్టుకొని సరే కొడుక నువ్వు తోవల వనంగా ఈనాడు జీవించి దేవుడు పెడతానని చెప్పి అయ్యయ్యో కన్నతల్లి నీలమాదేవి, ఒరే కొడుక మల్లయ్య, అయ్యో రారమోరి కన్న కొడుక రామ రామ, అయ్యో వరదిల్లు వరదిల్లు రామ రామ, కొడుక చల్లంగా వరదిల్లు రామ రామ. ఓరి నువ్వైన వల్ల కొడుక రామ రామ. కొడుక పాలివారి వత్తమూరా రామ రామ. ఒరే కీలు కీలుగా వాలే రామ రామ. నీ ధర్మావతాలు రామ రామ. కొడుక మేలు మేలుగా వాలే రామ రామ. ఒరే పాతల బట్టల్ల పోయి రామ రామ. నువ్వు పసుపు బట్టల్ల రారా రామ రామ. కొడుక ఇడుతోటి పోయి కొడుక రామ రామ. తోడు తోటి రారా కొడుక రామ రామ. ఒరే కన్నతల నీలవ్వ చూసినవా? ఒరే కొడుక నువ్వు పోయిన తొవ్వల్ల వనంగా మేలు మేలు కావాలి, పాలు వారి వస్తాం కీలు కావాలి, నీ ధర్మం వస్తాం మేలు కావాలి కొడుక. ఒరే కన తల్లి దీవెనాలు రామ రామ. ఒరే కడప దాట ఓదు కొడుక రామ రామ. ఒరే హరివాని దీవెనాలు రామ రామ. ఒరే హరువు దాట ఓదు కొడుక రామ రామ. కొడుక హరివిల్ల దీవెనాలు రామ రామ. కొడుక నేనల్లా పెడతా ఉన్నా రామ రామ. నువ్వు పోయే నీకు లాభం కావాలి నా కొడుకు. ఓ కొడుక మల్లయ్యా.
అలలలలా తల్లి నీలమ్మదేవి ఓ కొడుక మల్లయ్య, ఇయ్యల ఈ పొద్దున ఏరువాడి వ్యవసాయం పెడతాడు కొడుక కొడుక మల్లయ్య, నీ భార్య పడికాళ్ళ పద్మావతిని తోలుకొని ఏరువాడి వ్యవసాయం పెట్టు గాని నేను పాలపూరి జొన్నలోని కడుతున్న మల్లయ్యో మల్లయ్యా, మన కోటి వేల ఆవుల మందలు రా మల్లయ్యో మల్లయ్యా, మన కోటి వేల ఆవుల మంద లోపల ముళ్ళు పోటు కానీ మువ్వకోలాగల్ని కిత్తుల్లా కొడుకా మల్లయ్య పొద్దుగల నీ భార్య పడి పతికాల తోలు తోలుకోని పాలపూరి జొల్లోని కొడుతున్న కొడుకా మల్లయ్య, నువ్వు కొడుకా కొడుకా మల్లయ్య, నువ్వు పాత బట్టల్ల వయ్యరో, నువ్వు పదుపు బట్టల రారా, పాత బట్టల పోయి పదు బట్టల కొడుక ఇటు తోరు పోయి తోడు తోడు రమ్మడి దివి దివని ఎప్పుడైతే పెట్టిందో రాజు మల్లయ్య రాజుల శేఖరుడు గన్నముల్ల భూపతి గరుడు మల్లయ్య పున్నముల తిపదేవ రాజు మల్లయ్య మరి ఇలా ఈ పొద్దుగల్లా వడ్ల సంఘం దగ్గరికి పోయిండు, నాగలి తీసుకొని వచ్చిన రాజు మల్లయ్య ఈ కోటి వేల ఆవుల మందల దగ్గరికి పోయిండు. ఈ కోటి వేల ఆవుల మందల కాడికి పోయిండు. గుర్రం ఒక గుర్రం కసారి ఒక మూగ కొలగలు తోలుకోనడు, ముళ్ళు పోటు తగిన మూగ కొలగలు తోలుకున్నాడు. ఆ రవరాజు మల్లయ్య రాజుల శేఖర్ భార్య పడికాల పద్మాని తోలుకొని నాగలి కొడారేసుకొని ఈ కారణ పడి లోపల కాకారు మనకి పిట్ట మీద మన తిరిగి ఏ రాజ్యమన్న ఏ దేశమన్న పోతున్నా అని ఈ చిన్నవాడు ఏవాడు వ్యవసాయం పెడుతున్న రవరాజు మల్లయ్య చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య,
దేవుడే మల్లయ్యరాయ్,
చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య,
దేవుడే మల్లయ్యరాయ్,
అయ్యా శ్రీశైలలింగం దేవుడు మల్లయ్య,
దేవుడే మల్లయ్యరాయ్,
నాగలి కోడారు కోడారు లేసి నాగలి కోడారే తిండు రారాజు మల్లయ్య. ఎల్ల ఈ పొద్దుల ముళ్ళు కోట గని మువ్వ కొలాగ తోలుకోని మల్లయ్య. ఇయ్యా పొద ఉండు దేవరాజు రామ రామ కరంట పడివిలోన మల్లయ్య రఘు ఇయ్యా మలువోత ఉన్నడమి రా రామ రామ ఇయ్యా బలపూరి జొన్నలు రా రామ రామ ఇయ్యా ఒడి అట్టుకున్నడేమో దేవుడేమో అయ్యా బిడ్డ పీసు మానవి రామల్లయ్య రఘు ఇయ్యాంగా పిరిచి జంగలి రా రామ రామ ఆకారు మనది కారంట పడి బిడ్డ పీసు పడి పిరికి దగ్గర లోపల పోతుండు మల్లయ్య.
చలో చలో.
అయ్యో తినవాడు దేవుడేమి రా రామ రామ దేవుడు దేవుడు అంటాడేమి రామల్లయ్య రఘు ఇయ్యా దేశాలు ఎలుగునాయే రామ రామ ఇయ్యా మల్లు మల్లు పట్టనేమి రా రామ రామ ఇయ్య మండలాలు ఎలుగునాయే రామ రామ పోను పోను బార పరిణామడ పోతుండు మల్లయ్యో. పోను పోను బారా పరిణామడ పోతూ ఉంటే రారాజు మల్లయ్యకు వ్యవసాయం చేయాలంటే ఏ జాగా మంచుడు రారాజు మల్లయ్య. అయ్య భూదేవి వచ్చినాడు దేవుడే నాలుక మీద ఎత్తినాడు మల్లయ్య. నాన్న రుచులు కోరవట్టే దేవుడే నాన్న రుచులు కోరవట్టే దేవుడే. వ్యవసాయం చేయాలంటే నాలుగు పుట్టగడ్డలున్న జాగరన్న కావాలి, మంద వల్ల జాగరన్న కావాలి. కారణ పడిలో చూసుకుంటే పోతుండు మల్లయ్యో. అయ్యో చిన్నవాడు దేవుడే, చిన్నవాడు దేవుడే,
లింగా
దేవుడు మల్లయ్య. ఆకార పిండామా ఆకార పిండామా జన్మాన ఉన్నది ఎండి కన్నూరా గుడిలో ఉన్నది పౌడియ కన్నూరా నట్టనలో ఉన్నది నొట్ట చత్రి కన్నూరా. రారాజు మల్లయ్య కారణ పడిలో పోతూ ఉండు మల్లయ్యో. రారాజు మల్లయ్య పోతా ఉండంగా నాలుగు పుట్టగడలుండా జాగ పడ్డది మల్లయ్య. నాలుగు పుట్టగడల జాగ దగ్గర నాగలు ఆపిండు మల్లయ్యో. రారాజు మల్లయ్య.
రాజు మల్లయ్య రాజు మల్లయ్య కోడి వేల మందులకు పోయిండు. మరి అటువంటి కొడుక రెండు దూర కోరేలు కట్టుకొని వాటి సన్న సగన దగ్గరికి పోయిండు. ఏనాడు నాగలు చేసుకుని నాగలు కొడారి చేసుకొని ఆ భార్య మనకు బయటకాల పద్మావతి దొరుకుని కరణపల్లిలో పోతా ఉండు పోతా ఉన్నాడు. మరి ఎక్కరాని కొండ లేకుండా దిగరాని కొండలు దిక్కుంటా దేవుడు ఏనాడు పోతా ఉన్నాడు. మరి మనకి కాయలు కొట్టిన మామూలు కడసిన తెంపేమని తెలిసిన కూడా దేవుడు ఏమంటున్నాడు, ఒరే కొడుక ఇలా ఈ పొద్దుల్లా నేను రాజుల గర్భాన పుట్టి రాళ్ళ పాలు నేను అయితే చెప్పి, మరి మనకి దేవతల గర్భాన్ని నేను పుట్టి దేశాల పాలైతే చెప్పి ఆ పోతా ఉంటే పోతా ఉంటే రారాజు మళ్ళీ పోయేడు తోల భూమిని బట్టి నాలుకే మీద వేసుకున్నాడే. ఎక్కడ చూసినా కానీ భూమి మనకి రుచి కోరతలేదు. మరి కరెంట్ పడి లోపల కొడుక నందగిత్త రాగాలి ఏనాడు ఉన్నాయో ఆ నాలుగు మనకి పుట్టగడ్డల జాగ చూసిండు. ఆ పిడికడ మన్ను తీసి మనకి నాలుగే వేసుకుంటు నన్ను ఆ రుసులు కొడుతుంది. ఏమి రా భగవంత నాకు మనకి వ్యవసాయం చేయాలంటే ఈ భూమి నాకు మంచిగా ఉందని చెప్పి మరి మనకి వ్యవసాయం చేద్దామంటే కత్తెలు కోరింతలు ఏనాడు ఉన్నాయో అక్కడికి పోయిన కొడుక నాగలు తీసి ఏనాడు ఎట్లా తీసిండు. ఆ కొడారు తీసి కింద పెట్టి ఎడ్డం తీసి మనకి చెట్టు కట్టేసి మరి మనకి ఏమిరా ఈ అటువంటి చెట్టు ఏనాడు ఉన్నాయో ఈ పొదలంతా ఉండేటువంటి మరి వ్యవసాయం చేయాలంటే నాకు తగ్గుతుందని చెప్పి ఆ గంట గుడ్డలు చేత పట్టుకొని ఎట్లా నరుకుతున్నాడు దేవరాజు మల్లయ్య.
ఆ నాలుగు పుట్టగడ్డలున్నా జాగం చూసిడు రారాజు మల్లయ్య. ఆ నాలుగు పుట్టగడ్డలు జాగడ నాగలు కూడా రాపిడి దేవరాజు మల్లయ్య. ఇక్కడ వ్యవసాయం నేను చేస్తా, ఇక్కడ వ్యవసాయం చేస్తే పంట పడతారు రారాజు మల్లయ్య. ఆ వ్యవసాయం చేద్దామని బాగుంది కానీ రారాజు మల్లయ్యకు ఈ కత్తెలు కోరతలు కైవని నరికిపోతారు దేవరాజు మల్లయ్య. కత్తెలు కోరతలు వెరిగిపోయినాయి. ఈ ఇన్నూరు పుట్టిన పక్కన చేత పట్టిన రారాజు మల్లయ్య ఈ కత్తెలు కోరతలు నరుకుతారు కైవని నరుకుతారని ఆ చిన్నవాడు దేవరాజు మల్లయ్య, చిన్నవాడు దేవుడు మల్లయ్య, చిన్నవాడు దేవుడు మల్లయ్య,
దేవుడే మల్లయ్య
శ్రీశైల లింగాల
లింగం వెళ్ళాలి.
చిన్నవాడు రారాజు మల్లయ్య కత్తెల కోరతలు కైవ నరుకుతుంది నా పేరు రవరాజు మల్లయ్య కాదా అని. అయ్య చిన్నవాడు దేవుడేమో రవ రవ కత్తెల కోరతలు రా రవ రవ, అయ్య చేతి లోపలున్నది రా రవ రవ, ఇన్నూరు పుట్టది రా రవ రవ, అయ్య ఇనుప గంట గొడ్డలి రా రవ రవ, చేతిలో పట్టినాడు దేవుడేమో కత్తెల కోరంతలు రా రవ రవ, నరుకుతానే ఉన్నాడమ్మా దేవుడేమో, అయ్య నరుకుతానే ఉన్నాడమ్మా దేవుడేమో, కత్తెలు కోరత్తలు కైవరకి రారాజు మల్లయ్య. అయ్య పుట్టని కన్నుల చూస్తే దేవుడేమో, పుట్ట మీద మల్లు అయ్యా రావ రామ, ఎట్ట వెయ్యబట్ట దేవుడు రావ రామ, ఎట్ట వెయ్యబట్ట దేవుడు రావ రామ, కత్తెలు కోరత్తలు కైవారికి రారాజు మల్లయ్య పుట్ట మీద ఎట్ట మెత్త ఉన్నాడు. పిల్లవాడు దేవరాజు మల్లయ్యో. ఇలా ఈ పొద్దుగల్లా కత్తెల కోరతలు నైతిలా పుట్ట.
మీద ఎట్టమేసిన మల్లయ్య అయ్యో ఎట్టబట్టి పెట్టబట్టే దేవుడేమో, ఎట్టబట్టి పెట్టబట్టే దేవుడేమో. పుట్ట మీద ఎట్టమేసి ఎట్టబట్టి పెట్టుంటే రారాజు మల్లయ్య. అలనాడు లోకాల శంకరుడు బిడ్డ దేవుడు బ్రహ్మదేవుడు ఆడబిడ్డ పార్వతీదేవి ఎండి గొర్రె బంగారు పొడే తయారు చేస్తారు తరముగాక రారాజు మాయమ్మ. అదే పుట్ట లోపల ఎండిది గొర్రె బంగారు పొడలు అదే పుట్ట లోపల వేసి ఈనురి కట్టురు ఇరుతు వందిర దివిచి దివిల పెట్టి అదే పుట్ట మీద ఎట్టమేసిండు మల్లయ్య. అదే పుట్ట మీద ఎట్టమేసి ఎట్టబట్టి పెట్ట వరకల్లా కళ్ళ కళ్ళ చెల్లెట పరితం మారుతున్నది. అయ్య చిల్ల పల్ల ఎట్టమవ్వా రమరమాయ్, ఎట్టమ్ముగాల పట్టే రమరమాయ్, అయ్యో ఎట్టమ్ముగాలు చుట్టే రమరమాయ్, కలిగ ముల పుట్ట రమరమాయ్, పుట్ట లోపల రమరమాయ్, కోటి వేల గొర్రెమంత రమరమాయ్, కోటి వేల గొర్రెమంత రమరమాయ్. అదే పుట్ట లోపల అలనా లోకాల శంకరుడు దీవించి దీవెన పెట్టిన వల్ల దీవెన వరకు రమరాజుమా. అల్ల పుట్ట లోపల ఆయన కోటి వేల గొర్రెమంత ఉన్నదే. పుట్ట గొమ్మల పొట్ట అగ్గి చెక్కలు పోత ఉన్నాయి. కారణాల పుట్ట లోపల అయ్యల ఎంటి గొర్రె బంగారు పొడాలకు అగ్గి చేకలు రాకనే పట్టారా, అగ్గి చేకలు రాకనే పట్టారా. అగ్గి చెక్కలు రాకుతుంటే ఓ అంటే గొర్రె మంద వల పోత ఉన్నది మాయమ్మ. ఓ అంటే గొర్రె మంద వల పోత ఉంటే రోయ్ గొర్రె మంద సోకము చిన్నవాడు కాదు, గుడ గుడ్డివాడు కాదు, ఎట్టి మేల సంగమయ్య. లోకాల శంకరికి గొర్రె మంద శోకము మేనేమి చేస్తున్నదవ్వో. ఓ రామా రామా.
మరి రవరాజు మల్లయ్య ఏం చేసిండు? కత్తెర పోలు కొరందు పోడి కలవారు నరికిండు. ఆ కత్తెర పోలు మొత్తం కలవారు నరికి ఏం చేసిండంటే ఈనాడు కానీ ఆనాడు కానీ కాపు కొడుకు కత్తెర పోలు నరికి పుట్ట మీద ఎత్తాడు, లేకపోతే ఒక గుండు సోరుకొని ఎత్తారట. రవరాజు మల్లయ్య ఆ పుట్టను చూసిండు. ఆ యొక్క పుట్ట మీద ఎట్ట ఏనాడు చేసిండు. మరి మనం అగ్గి తీసుకొచ్చి పల్ల పల్ల ఎట్టం అనేటప్పుడు ఎట్టం మనకు మొత్తం కాలింది. ఆ ఎట్టం కాలినప్పుడు ఎట్టం కొడుక పుట్ట కమ్ముల పట్టి అగ్గి ఏరియా పోతాం ఉన్నదా. ఆ పుట్ట లోపల మనకి అలా లోకాల శంకరుడు ఏం చేసిండంటే ఆ ఎండి గొర్రె బంగారు పుట్టలు తీసుకొచ్చి ఆ పుట్ట లోపల వేసిండు. ఓ గొర్రె జంతువు ఆ ఇనుని కట్టుండి ఇరుతు వందును అని చెప్పి మరి మనకి శంకరుని అటువంటి కొనికపోసి తాను చేసి ఆ యొక్క పడతమ ముక్కు ముఖ్యంగా బేడం చేసి ఏనాడు చేసిండో ఆ పుట్ట లోపల అనగా ఇనుని కట్టుని ఇరుతు ఉన్నప్పుడే కోటి వేల మంది తయారైంది. ఈ అగ్గి శంకరు పోయినప్పుడే ఏనాడు మంది లోపల పడ్డాయో అటువంటి మంది లోపల మంది కాలి కూలుతున్నది. అమ్మంట మంద ఏనాడు అలా చేరుతా ఉన్నదో కలకల కలకల గొర్రె మంద కన్నీరు చెప్పడం అనగా గొర్రె మంద శోకం ఇక్కడికి దగ్గర ఎండి కొండ లోపల ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కావలి కడుతుంది, మిన్నుగా వర్షం కురుతుంది. మరి లోకాల సంగం కొడుక కలమైన కనిపిస్తా ఉన్నదా?
అల్పల విష్ణుదేవుడు తాపల బ్రహ్మదేవుడు కంటే సదా సాంబశివుడు లోకాల జంగమై కళ్ళ చూసిండు. ఒరే తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణుదేవా, అరే ఎమిరా తమ్ముడా వై తమ్ముడో నాయ్ తమ్ముడా, ఎమిరా తమ్ముడా వై తమ్ముడో నాయ్ తమ్ముడా, ఒరే పనివాడు ఎవడే వై తమ్ముడో నాయ్ తమ్ముడా, ఒరే పగవాడు ఎవడే వై తమ్ముడా నాయ్ తమ్ముడా, ఒరే లేదని పట్టమే వై తమ్ముడా నాయ్ తమ్ముడా, ఒరే లెప్పని వచ్చనా వై తమ్ముడా నాయ్ తమ్ముడా, ఒరే కాదని పట్టమే వై తమ్ముడు నాయ్ తమ్ముడా, ఒరే కల్పమని వచ్చనా వై తమ్ముడా నాయ్ తమ్ముడా, ఒరే తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవా, వారి కన్నీరా పగవారి కన్నీరా, అన్నమున్నోని కన్నీరా అన్నం లేనోని కన్నీరా, ఇర్దేసి కన్నీరా పరదేశి కన్నీరా, తమ్ముడా పంచంగాల కట్టబట్టి పారదూడమంటున్నారా. తమ్ముడా బ్రహ్మదేవా,
అన్నా శంకర, అన్నా శంకర,
తమ్ముడా విష్ణుదేవా, పడమటి కొండల్లో శాటంత తెప్పలేదు, మంటంత మొగులేదు, వానని కొట్టలేదు, వరద వాడతలేదు, ఏంటి కొండ గుండు కప్ప నిండి పారుతుంది తమ్ముడా. అన్నము నూనె కన్నీరా, అన్నం లేని కన్నీరా, ఇర్దేసి కన్నీరా పరదేశి కన్నీరా, మరి మనగా పిల్లలు కానని కన్నీరా, పిల్లలు అయినోని కన్నీరా. ఒక్కసారి పంచాంగాల కట్ట పంచిసే చూడరా అంటే
ఏయ్ అంటే
కాదు బిడ్డ, మనం దూరం మీద పంచాంగం పెట్టి ఆ పంచాంగాల కట్టకు మడి పంచ కట్టి దూరం మీద పెట్టాం కదా, ఆ దూరం మీద పంచాంగం దుంబాలు దులిపి ఆ మడి పంచ ఇడిచేసి కొత్త పంచాంగం చూడరా అంటున్నా.
అవు కొత్త పంచాంగం మొన్ననే అయితే ఉగాది వచ్చింది, కొత్త పంచాంగం చూడమంటున్నావా?
చూడు చూడు తమ్మి.
అయితే కొత్త పంచాంగం చూస్తా గాని అన్నా, గుమ్మడికాయల ఫలమిస్తావు గుద్దల పడతావు నువ్వే, తాటికాయల ఫలమిస్తావు తల్ల పడతావు నువ్వే, అన్నం ఉన్నోనికి పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్నోనికి అన్నం ఇయ్యవు, అన్ని మంచుకున్నోనికి అవస్థ తప్పిస్తావు నువ్వు. ఒట్టి
లసపిస్తానంటూ
ఆ లచ్చపిత పోసేవానివి. తోట పెట్టుకున్న తీట తిరిగి పారబెట్టుకో, లేకపోతే పట్టవాడి పుల్లకి అంటి పెడితే అదే పోతుంది.
అయితే వనంగా నీకు వాడమైతేనేమో చూసుకో.
పోదా
తాటికాయల్లో పలాయిచుడు నువ్వే, తల్లవటం నువ్వు, గుమ్మడికాయలో పలాయితో గుద్దుల పడతావు నువ్వే.
నువ్వే
అన్నయ్య చూసుకోవాలంటే మేము పనికి పశువుల మేత గిడ్లల్లా మాతో కాదంటావా?
ఎట్లల్లా మాతో నువ్వునాడగా చూసుకో నువ్వే.
మీతో అయ్యే పని ఏందిరా?
మాతో అయ్యేదంటే ఇక పొద్దు మాపు తాగుడు, గుద్దవాళ్ళగా తినుడు, పంటుడు.
మలుచుకొని పండుడు అంతేనా?
ఇక తాగుడు తినుడు అయితే కానీ ఈ పంచాంగాలు చూసుడు మాతో కాదు.
అయ్యయ్యో లోకాల సంగమయ్యా, కళ్ళ కాడికట్టి కలియం చూసేవరకల్లా మరి ఇక్కడికి దగ్గర కండపడి లోపల కొడుక ఆజనాడు దేవదేవుని మంద దేవుని కోర మంద ఏనాడు ఉన్నదో ఆ యొక్క పుట్ట లోపల మనగా మంద ఏనాడు ఉన్నది. ఆ రాజు మల్లయ్య దేవరాజు మల్లయ్య ఆదిరెడ్డి కన్న కొడుకు అంశవతుడు మల్లయ్య మరి వదినే వనలెక్కమ్మ బోరు కూడా లేక మరి మనగా నీలమాదేవి సెలవులు తీసుకొని మరి రెండు మూడు పూటలు మూడు కులాలు కొట్టుకొని భార్య పడికాల పద్మాల దేవుని దొరుకుని కండపల్లి చేర వచ్చిండు. ఆ యొక్క రెండు కులాలు తీసి చెట్టు కట్టేసిండు. ఆ యొక్క మనం ఏం చేసిండంటే కత్తెలు పురందు కలవారని నరికి ఆ యొక్క పుట్ట మీద ఎట్ట వేసి పుట్ట మంటి పెట్టిండు. ఆ పుట్ట లోపల మనగా గొర్రె మీద కలకల కలకల కాలుతుంది కూలుతుంది. అన్నయ్య గొర్రె శోకం అని చెప్పి చూసినప్పుడే ఏమిరా భగవంత మనగా నేను ఇచ్చిన గొర్రె జంతువా ఇయ్యాల అయిపోతే గొర్రె జంతువు చచ్చిపోయింటే నాకు పేరుంటుందని చెప్పి ఏమి రా భగవంతా లోకల్ జంగమ ఏం చేసిండు? మరి పిడికడు బండారు పట్టిండు, పిడికడు వ్యాపారాలు పట్టిండు, వీళ్ళ వేదాలు కొలసి మంత్రాలు తనకత్వంతం తరంగా చదివిండు. మరి మనకు శంకర్.